తగ్గేదేలే అని సినిమాలో డైలాగులు చెప్పిన నటుడు అల్లు అర్జున్ నిజ జీవితంలో పోలీసుల విచారణలో కాస్తంత వెనక్కి తగ్గారా? తప్పు ఒప్పుకొని కంటతడి కూడా పెట్టారా? అంటే పోలీసు వర్గాలు ఇందుకు అవుననే సమాధానమిస్తున్నాయి. పోలీసులు చెబుతున్న దాని ప్రకారం సంధ్యా థియేటర్ వద్ద జరిగిన దుర్ఘటనకు తాను కారణం కాదని ఇన్ని రోజులు చెబుతున్న బన్నీ తన వల్ల పెద్ద తప్పు జరిగిపోయిందంటూ మంగళవారం పోలీసుల వద్ద విచారం వ్యక్తం చేశారు. తోపులాటలో కింద పడి అపస్మారక స్థితిలోకి వెళ్లిన రేవతి, శ్రీతేజ్లను బతికించడం కోసం పోలీసులు సీపీఆర్ చేసిన వీడియోను చూసి ఆయన కంటతడి పెట్టుకున్నారట. దానికి సంబంధించిన పోలీసులు చూపించిన పది నిమిషాల వీడియో చూసి ఆయన భావోద్వేగానికి గురైనట్టు సమాచారం. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట కేసుకు సంబంధించి విచారణకు రావాలంటూ చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్కు నోటీసులు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ మేరకు మంగళవారం ఉదయం పదిన్నర గంటలకు భార్య, కుమార్తె గేటుదాకా వచ్చి సాగనంపగా తండ్రి అల్లు అర్జున్, మామ చంద్రశేఖర్ రెడ్డి, బన్నీ వాసులతో కలిసి ఆయన జూబ్లీహిల్స్లోని తన ఇంటి నుంచి బయలుదేరారు. మరోవైపు చిక్కడపల్లి పోలీసులు ఠాణా పరిసరాల్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అటువైపు ఎలాంటి వాహనాలకు అనుమతించలేదు. పాదచారులను సైతం రానివ్వలేదు. చుట్టుపక్కల ఉన్న దుకాణాలన్నింటినీ మూయించారు. ఇనుప బారికేడ్లు ఏర్పాటు చేశారు. పదకొండు ఐదు గంటలకు అల్లు అర్జున్ పోలీస్ స్టేషన్ కు చేరుకోగానే గేట్లు మూసేశారు. అల్లు అరవింద్ ను, చంద్రశేఖర్ రెడ్డిని, బన్నీ వాసులను కిందే ఆపేసిన పోలీసులు బన్నీని ఠాణా మొదటి అంతస్తులో ఏసీపీ కార్యాలయంలోకి తీసుకెళ్లారు. అక్కడ D C P Akanksha Yadav, A C P Ramesh, inspector Raju Naik బృందం అల్లు అర్జున్ తరపు న్యాయవాది సమక్షంలో విచారణ ప్రారంభించారు. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు మూడున్నర గంటల పాటు ఈ విచారణ కొనసాగింది. అయితే పోలీసులు అల్లు అర్జున్ కు ఏమేమి ప్రశ్నలు ప్రశ్నించారో చూద్దాం. విచారణలో భాగంగా అల్లు అర్జున్ పై పోలీసులు ప్రశ్నల వర్షం కురిపించినట్లు సమాచారం. విశ్వసనీయ వర్గాల ప్రకారం ప్రీమియర్ షోకి హీరో హీరోయిన్లను రావద్దంటూ పోలీసులు థియేటర్ యాజమాన్యానికి లిఖితపూర్వకంగా తెలిపిన విషయం మీ దృష్టికి వచ్చిందా, రాలేదా? ఒకవేళ యాజమాన్యం ఆ విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడంలో విఫలమైతే మీరు మీ కుటుంబంతో పాటు ప్రీమియర్ షోకి వచ్చినప్పుడు నేరుగా థియేటర్లోకి వెళ్లకుండా బయట నుంచే ఓపెన్ టాప్ వాహనంలో నిలబడి చేతులు ఊపుతూ రోడ్ షో ఎందుకు చేశారు? అలా చేయడానికి మీకు ఎవరు అనుమతి ఇచ్చారు? అనుమతి లేకుండా రోడ్ షో చేయడం తప్పని మీకు తెలీదా? జరిగిన ఘోరం గురించి మీ దృష్టికి తెచ్చి వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోవాలని సూచించినా ఎందుకు వెళ్లలేదు? అదే విషయాన్ని యాజమాన్యం ద్వారా చెప్పించినా, స్వయంగా ఏసీపీ వచ్చి చెప్పినా మీరు ఎందుకు పట్టించుకోలేదు? మీ వల్ల జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ నిండు ప్రాణాలు కోల్పోవడంతో పాటు ఆమె కుమారుడు అపస్మారక స్థితిలోకి వెళ్లిన విషయం మీకు ఎప్పుడు తెలిసింది? ఎలాంటి అనుమతులు లేకుండా బౌన్సర్లను, ప్రైవేట్ సెక్యూరిటీని థియేటర్ వద్దకు ఎలా తీసుకొచ్చారు? మీతో పాటు మీకోసం వచ్చిన ప్రైవేట్ సెక్యూరిటీ, బౌన్సర్లు అత్యుత్సాహం వల్ల థియేటర్లో తొక్కిసలాట జరిగింది. దీని గురించి మీరు ఎందుకు స్పందించలేదు అంటూ డీసీపీ ప్రశ్నలు సంధించారు. అయితే అల్లు అర్జున్ రేవతి చనిపోయిన విషయం తనకు ఆ రోజు తెలియదని, ఇంటికి వెళ్లిన తర్వాత తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉదయం వరకు లేపొద్దని చెప్పి తాను పడుకున్నానని, బన్నీ వాసు ఆ రాత్రే ఈ విషయం తనకు తెలిసిందని, మర్నాడు ఉదయం అతని ద్వారా తనకు తెలిసిందని అల్లు అర్జున్ పోలీసులకు వివరించినట్లు తెలుస్తుంది. విచారణ సందర్భంగా పోలీసులు ఒక్కొక్క ప్రశ్న వేస్తూ దానికి అల్లు అర్జున్ చెప్పిన జవాబు విని సంబంధిత వీడియోను ఆయనకు చూపించినట్టు సమాచారం. ఉదాహరణకు పోలీసు అధికారులు థియేటర్లో ఉన్న మీ వద్దకు రాలేదని అన్నారుగా అనే ప్రశ్నకు రాలేదని బన్నీ సమాధానమివ్వగా, అయితే ఇదిగో ఈ వీడియో చూడండి అంటూ పోలీసు ఉన్నతాధికారులు థియేటర్ లోపలికి వస్తున్న వీడియోను ఆయనకు చూపించినట్టు సమాచారం. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ థియేటర్ కు రావడానికి ముందు నుంచి బౌన్సర్లు వ్యవహరించిన తీరును, ఆయన గేట్లు మూసివేయాలని బౌన్సర్లకు చెప్పిన దృశ్యాలను పోలీసులు చూపించినప్పుడు తన వల్ల తప్పు జరిగిందని ఆయన అంగీకరించినట్లు తెలుస్తుంది. థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా కార్ టాప్ నుంచి ఆయన అభిమానులకు అభివాదం చేసిన వీడియోలు, ట్రాఫిక్ జామ్ వీడియోలను పోలీసులు చూపించారు. అలాగే ఇటీవల పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ గురించి ప్రశ్నించినప్పుడు తనని తాను డిఫెండింగ్ చేసుకోవడానికి తన న్యాయవాదుల బృందం ఇచ్చిన సూచనల మేరకే తాను అలా మాట్లాడానని వివరణ ఇచ్చినట్లు తెలుస్తుంది. పోలీసుల విషయంలో మీడియాకు అవాస్తవాలు చెప్పారని కూడా ఆయన అన్నట్లు సమాచారం. మొత్తం మీద పోలీసులు దాదాపు ఇరవై ప్రశ్నలు సంధించగా వాటిలో ఒకటి రెండు మినహా మిగతా అన్ని ప్రశ్నలకు అల్లు అర్జున్ బదులిచ్చారని, న్యాయవాదుల సూచనల మేరకు మిగతా ప్రశ్నలకు ఆయన సమాధానం దాటవేశారని, పోలీసులు ఎప్పుడు పిలిస్తే అప్పుడు విచారణకు హాజరవుతానని చెప్పారని విశ్వసనీయ సమాచారం. ఈ విచారణ ప్రక్రియ మొత్తాన్ని పోలీసులు వీడియో రికార్డింగ్ చేశారు. అయితే ఈ విచారణ సమయంలో మూడు సార్లు విరామం ఇచ్చారని తెలుస్తుంది. బ్రేక్ సమయంలో తాను ఇంటి నుంచి తెచ్చుకున్న బిస్కెట్స్, డ్రై ఫ్రూట్స్ ను తీసుకున్నట్లు తెలుస్తుంది. పోలీసులు తెప్పించిన టీ తాగినట్లు తెలుస్తుంది. విచారణ పూర్తయిన అనంతరం అల్లు అర్జున్ కిందికి వచ్చి తన వాహనంలో ఇంటికి వెళ్లిపోయారు. అయితే విచారణ నిమిత్తం అల్లు అర్జున్ వస్తున్న నేపథ్యంలో ఆయన అభిమానులు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకోవడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. పోలీసులు ఠాణా వద్దకు రానివ్వకపోవడంతో చుట్టుపక్కల భవనాలపైకెక్కి అభిమానులు, స్థానిక ప్రాంతాల నివాసులు అల్లు అర్జున్ ను చూసేందుకు గంటల తరబడి వేచి ఉన్నారు. పోలీసులు ముందు జాగ్రత్తల చర్యలు తీసుకోవడంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగలేదు. అయితే అల్లు అర్జున్ చిక్కడపల్లి ఠాణాలో విచారిస్తున్న సమయంలో ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించిన సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తారన్న వదంతులు విస్తృతంగా వ్యాపించాయి. దీంతో కొంతమంది మీడియా ప్రతినిధులు సంధ్యా థియేటర్ వద్దకు చేరుకున్నాడు. బన్నీ అభిమానులు సైతం పెద్ద ఎత్తున అక్కడికి వచ్చారు. అల్లు అర్జున్ టీం కూడా థియేటర్ కు చేరుకొని అక్కడ పరిస్థితులను సమీక్షించారు. అయితే చివరి వరకు మనం వేచి చూడాల్సిందే అల్లు అర్జున్ ఈ కేసులో అరెస్ట్ అవుతారా అనే విషయం.